ఏ హాయ్ చెప్పు పెళ్లి కూతురు. ఏ కిటు హగ్గించుకుందాం దండి. చెల్లి నాకు వడ్డాన్ని పెట్టేస్తారా?
Hey guys, welcome back to our YouTube channel Pushpa Raj 0818. చాలా రోజులైంది కదండి వీడియో పోస్ట్ చేసి. సో ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ వైఫ్ది, మా ఓన్ లాస్ట్ సిస్టర్ది శ్రీమంతం వీడియో అనమాట. రెండు కలిపి అనమాట. సో యాక్చువల్లీ మా చెల్లికి శ్రీమంతమై ఆల్రెడీ పాప కూడా పుట్టేసింది. వదినకైతే రీసెంట్గా నేను దుబాయ్ వచ్చే ఫస్ట్ వీకే అయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి మేమందరం అక్క చెల్లెలు అందరం కలిసి మా లాస్ట్ చెల్లి శ్రీమంతం అయితే చాలా బాగా జరిగాము. సో జరిగింది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ హస్బెండ్ తనకి వచ్చి పసుపు రాసి గాజులు అయితే వేస్తున్నారు చూడండి.
ఏనాడో రాసుండేలే కనుకే నీ తోడయ్యాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే. చిరునవ్వుల తిరునాళ్ళంటి నీ ప్రేమను చవి చూసాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే. చిరుగాలిలా నలువైపులా నీ హాయి స్పర్శ నన్ను వీడిపోదులే. ఉంటాలే ఉంటాలే నీ వెంటే ఉంటాలే ఏనాడే.
ఇక్కడైతే మా హ్యాము పెద్ద లడ్డు కూడా తినిపిస్తున్నాడు అనమాట మా సుష్మాకి. లడ్డు చాలా బాగుంది. సో ఇక్కడైతే పెద్దమ్మ అయితే పసుపు రాసి బొట్టు అయితే పెడుతుంది అనమాట. మా అక్క వాళ్ళ సిస్టర్ అనమాట. యాక్చువల్ మా మావయ్య కూడా వచ్చారు. సో వీళ్ళందరూ కలిపి తనకి పసుపు రాసి బొట్లు పెట్టి గాజులు ఆటి వేసి ఫస్ట్ అత్తింటి తరపు వాళ్ళు అయితే స్టార్ట్ చేశారనమాట. సో అందరూ వేసి ఫొటోస్ కూడా దిగుతున్నారు. మా చెల్లి చాలా క్యూట్గా ఉంది కదా, బుజ్జిగా. ఇక్కడ వచ్చేసి మా పిన్ని మా చెల్లిని రెడీ చేస్తున్నారనమాట. మా బాబాయి పిన్ని కూడా వచ్చారు. అత్త వాళ్ళు అయిపోయాక కన్నవారు స్టార్ట్ చేస్తారనమాట. సో మా పిన్ని పసుపు రాసి బొట్లు పెడుతుంది. వాళ్ళ పిల్లల వరకు వచ్చేసరికి వాళ్ళకు కొద్దిగా టెన్షను, చాలా ఎక్కువ ఎమోషను ఇవన్నీ వస్తాయి కదా. ఎవరికైనా అయితే క్విక్గా చెప్తారు. వాళ్ళ పిల్లలు అనేసరి ఎవరైనా అంతే, మన పిల్లల వరకు వచ్చేసరికి మన యొక్క ఎమోషన్ అనేది స్టార్ట్. మా చెల్లె చాలా చిన్నది, దానికి ఇంకో చిన్న పాప.
అంటే పెద్దదే, బట్ మా అందరికన్నా చిన్నదన్నమాట మా చెల్లి. సో మా తమ్ముడు, మా బాబాయ్, మా పిన్ని ఇక్కడైతే ఫోటో అయితే దిగుతున్నారు. ఇక్కడ మన హడావిడి మామూలుగా ఉండదు, ఎరగబడిపోవడమే అక్క చెల్లెలు అందరమే. సో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా పెద్దమ్మ, ఫస్ట్ పెద్దమ్మ అనమాట, పెద్ద పెద్దమ్మ అందరికీ ఫస్ట్ పెద్దమ్మే చేస్తారు. అమ్మ తర్వాత ఫస్ట్ మా పెద్దమ్మే అందరికీ దగ్గరుండి చేయిస్తారనమాట అన్నీ. సో ఇక్కడ అందరూ కూడా మా పెద్దనాన్న పెద్దమ్మ ఆశీర్వదించాక నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పెద్దమ్మ వస్తారనమాట. ఈ పెద్దమ్మ తర్వాత సెకండ్ పెద్దమ్మ అనమాట, ఆర్డర్లో వెళ్తారు. సో పెద్దమ్మ, సెకండ్ పెద్దమ్మ అనమాట. ఈ పెద్దమ్మ పెదనాన్న వస్తారు. ఈ సెకండ్ పెద్దమ్మ సిక్స్త్ పిన్ని. సో ఊర్లోనే ఉంటారు, పక్క పక్క ఇల్లే అనమాట. సో మేము ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళిద్దరి ఇంట్లోనే, మేము ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాం, ఎక్కడ అంత కంఫర్ట్ ఉండదు, మా ఎక్కువ వాళ్ళ ఇంట్లో ఉన్నంత కంఫర్ట్. సో అక్కడే మేము కూడా ఉంటాం. ఇక్కడ మా పెద్ద పెద్దమ్మల రెండో కూతురు అంటే మా లావక్క, మా లావక్కే దగ్గరుండి అన్నీ చేయిస్తుంది అనమాట. వచ్చిన వాళ్ళందరినీ రిసీవింగ్, మీరు ఎవరు ఏం చేయాలి అన్నీ మా పెద్దమ్మకి చెప్పి తాంబూలాలు అయితే ఇప్పిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ మా వదిన కూడా యాడ్ అవుతుంది. మా వదిన కూడా అప్పటికి థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ అనమాట. సో ఇప్పుడైతే మా చెల్లికి పాప కూడా పుట్టేసింది. వీళ్ళు వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మా అక్క వాళ్ళు అందరూ, మా పద్మక్క, హరిత వీళ్ళందరూ అనమాట. వీళ్ళు మా మావయ్య, మా మావయ్యలు వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. వీళ్ళేమో మా ఇంటి పక్కనే మా మావయ్యలు, ఇంకొక మావయ్యలు అనమాట. దాని శ్రీమంతం అయిపోయాక ఇంటికి వచ్చేసరికి మేము టీలు ఆటి అలా ఇస్తున్నాము. మా పిన్ని రిహార్సల్స్ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ మా మామలు అయితే శ్రీమంతం చూసుకొని మా అమ్మ వాళ్ళ మేనత్తలు వెళ్ళిపోతున్నారు. ఈవినింగ్ 4 o'clockకే మా చెల్లి అయితే మా ఇంటికి వచ్చేస్తుంది. అక్కడి నుంచి చాలా దగ్గర అండి. కాకపోతే మేము ఎక్కడేస్తున్నాం, బస్సు వేయాలా, కార్ వేయాలా, ఆటో పంపించాలా అని ఫుల్గా ఏడిపిస్తున్నాం. ఇల్లుకి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి మధ్యలో ఒక 3 ఇల్లులు గ్యాప్ అంతే. సో మా చెల్లి నడలేకపోతుంది పొట్టి వల్ల, ఇలా ఇలా అనుకుంటే చాలా బాగా వస్తుంది. దాన్ని మేము ఫుల్గా నవ్వేస్తున్నాము. మమ్మీ వాళ్ళు వచ్చాక డ్రెస్ చేంజ్ చేసుకొని కొద్దిగా రెస్ట్ తీసుకొని ముహూర్తం సాయంత్రం 4:30కి అనమాట. సో 4:30కి తన్నైతే ఇంటికైతే తీసుకొచ్చేసారు చెల్లిని. సో చెల్లి రాగలే మంచి వైబ్ అయితే మా ఇంట్లో మళ్ళీ వచ్చేసింది. మేమందరం ఎప్పుడు వస్తామా అని తెగ ఫోన్లు చేస్తూ మమ్మల్ని తినేస్తుంది. సో మా చెల్లి రాగలే ఇంటికి రాగలే పంచదార నీళ్ళు అయితే ఇస్తారు. దేవుడికి దండం పెట్టి చక్కెర కానీ వెన్న కానీ ఏదో ఒకటి పెడతారనమాట ఇంట్లో అడుగు పెట్టగలే. సో ఫస్ట్ దేవుడికి అయితే దండం పెట్టేసుకోవాలి అని చెప్పి దండం పెట్టేస్తున్నారు. నాలా స్టిల్స్ అయితే మా చెల్లి బాగా ఇస్తుంది. చెప్పాను కదా పంచదార నీళ్ళు ఇస్తారు అని చెప్పేసి. సో చెల్లికైతే రాగల్లే పంచదార నీళ్ళు ఇచ్చారు. ఏదైనా ఎక్కువ తాగలేరు కదా. సో ఇక్కడ మా పెద్ద పెద్దమ్మతో ఏంటబ్బా చెప్పాను, వెన్న తినిపిస్తున్నారు. అస్సలు అది పాలు అంటే తిందు, బట్ తినాలి అని చెప్పేసి అన్నారని వీడియో తీస్తున్నానని అది స్టైల్ అయితే ఇస్తుంది, బట్ అది అస్సలు తిందు. మా బాబాయ్ రాగలే ఆర్నమెంట్స్ ఇప్పి అమ్మ, రెస్ట్ తీసుకో అమ్మ, డ్రెస్ మార్చుకో అమ్మ అంటే మేము ఫుల్గా ఏడిపిస్తున్నాం మా బాబాయ్ని. సో మేము ముందు తల్లిదండ్రుల దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకొని మా బాబాయ్ పిన్ని అయితే ఆశీర్వదిస్తున్నారు మా చెల్లిని. మస్తు ఎంజాయ్ చేసాం ఆ రోజు అయితే. మాకు తిన శ్రీమంతానికి చెల్లి శ్రీమంతానికి చెల్లి శ్రీమంతానికి 5 మంత్సే తేడా. ఈ 5 మంత్స్లో మా చెల్లి డెలివరీ అయ్యి పాప కూడా పుట్టింది. సో దీని కంటిన్యూ చెల్లి వాళ్ళ శ్రీమంతం కూడా, అదే వదిన శ్రీమంతం కూడా పెడతాం. చాలా బాగా వచ్చే ఫొటోస్ వీడియోస్. సో అవి కూడా చూసి బ్లెస్ చేయండి వాళ్ళిద్దరిని.
మా అన్నయ్య వాళ్ళ ఆవిడకి మా వదినికి శ్రీమంతానికి వచ్చాం మేము. సో బాగా బ్లెస్ చేయండి. హాయ్ పిన్ని, మీరు చెప్పండి ఎందుకు వచ్చాము?
శ్రీమంతకి, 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 శ్రీమంతకి.
బాబు ఎక్కడికి వచ్చామా?
ఇక్కడ వచ్చా. Hi guys.
Hi చెప్పు బుజ్జమ్మ, హాయ్ చెప్పు పెద్దమ్మ, పెద్దరిగా. అయ్యి బాబు చూపించట్లేదు, మొహం చూపించట్లేదు.
గాయకి స్వీట్ పట్టుకొస్తాం.
ఓకే.
పుష్ప యూట్యూబర్.
మనకు తీస్తే మనకు వస్తుంది.
కొట్టట్లేదు.
యూట్యూబ్లో పెడతాం.
గాయత్రి.
ఒకసారి మీరు వెనక్కునండి అమ్మా.
హాయ్ చెప్పండి. ఏ నాకెట్టు ఏ గన్నం పెట్టు. ఏ చూడు.
పల్లె.
ఏ దీన్ని పెట్టే. ఏ హాయ్ చెప్పు, యూట్యూబ్లో వస్తాను.
ఏనాడో రాసుండేలే కనుకే నీ తోడయ్యాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే. చిరునవ్వుల తిరునాళ్ళంటి నీ ప్రేమను చవి చూసాలే, ఈ జన్మకు నాకు ఇంకేం కావాలే. చిరుగాలిలా నలువైపులా నీ హాయి స్పర్శ నన్ను వీడిపోదులే. ఉంటాలే ఉంటాలే నీ వెంటే ఉంటాలే, ఏనాడైనా ఎప్పటికైనా నీతో ఉంటాలే. ఉంటాలే ఉంటాలే నీ వెంటే ఉంటాలే, నేడు రేపు ఏనాడు నీ జంటై ఉంటాలే.
ఇక్కడ వచ్చి అన్నయ్య మొత్తం ఆవిడ తనకి ఫస్ట్ బ్లెస్ చేసి మొత్తం పువ్వులు గాజులు దగ్గరుండి వేశాక మా చిన్న తాతయ్య చిన్నమ్మమ్మ అయితే వేశారనమాట. సో అమ్మాయి బాగా రెడీ చేసాక చాలా బాగా మంచి గ్లో వచ్చింది. బట్ నేను లోపలికి రాలేదన్న ఫీల్ తప్ప నాకేం లేదు. మా పెద్దమ్మ కోడల్ని ఎంత బాగా చూస్తుంది అంటే అంత బాగా చూస్తుంది. చాలా ఇష్టం గాయత్రి అంటే, ఎందుకంటే అన్నయ్య ఒక్కడే కాబట్టి. సో వదిన కూడా అలాగే ట్రీట్ చేస్తుంది. మా పెదనాన్న కూడా చాలా బాగా చూసుకుంటారు. ఈ ప్రాసెస్ మొత్తం చూడండి.
ఏ హాయ్ చెప్పండి గణేష్ భాయ్తో హాయ్ చెప్పండి.
యూట్యూబ్ లో వస్తారు, యూట్యూబ్ లో.
బయటికి వెళ్ళిపోరా.
ఖాళీ ఉంది కదా, ఖాళీ ఉంది, యాడ్ చేసుకోండి. మా ఎలా చూడాలి, మా ఎలా చూడండి అమ్మా, స్మైల్ చేయాలి.
లాలి శ్రీ గౌరివమ్మ, లాలి మా ముద్దు గుమ్మ, మా తల్లి అందాల రాశివమ్మ, మా తల్లి అందాల రాశివమ్మ.
మేము ఇవాళ శ్రీమంతానికి వచ్చాము.
అమ్మమ్మ ఎలాగున్నా?
అమ్మమ్మ బాగున్నా, కుర్చీలో ఉంది అమ్మమ్మ.
ఓ very good.
అలా కాదురా.
వాళ్ళిద్దరు ఇడిపోయారే.
నవ్వండి ఇప్పుడు అందరూ.
వాళ్ళిద్దరు తినలేదు.
ఇప్పుడైతే వదిన ఆ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట. సో మేము అందరం అయితే బాయ్ చెప్తూ చాలా హ్యాపీగా వెళ్తుంది. ఎందుకంటే పక్కనే ఆ చెల్లికి అత్త వాళ్ళ ఇల్లు ఎంత డిస్టెన్సో, సో వదినకి కూడా అత్త వాళ్ళ ఇల్లు అంతే డిస్టెన్స్ అనమాట. ఇటు సైడ్ మూడు ఇల్లులు దాటితే వీళ్ళిల్లు, అటు సైడ్ మూడు ఇల్లులు దాటితే వాళ్ళ ఇల్లు అనమాట. సో అలా ఉంది. అమ్మమ్మ సైడ్ ఒకళ్ళని, అమ్మమ్మ సైడు చెల్లినిచ్చారు, తాతయ్య సైడు అన్నయ్యకి ఇచ్చారు. సో చాలా హ్యాపీ అనమాట. ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా అందరం ఇంట్లో వాళ్ళమే కదా. సో మమ్మీ వాళ్ళు కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్తున్నారు దేబెట్టడానికి, వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి. సో దేబెట్టేసాక comedy చూడండి. ఇక్కడంట అతను మమ్మీ వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడో చూసారంట. ఆయన వచ్చి వీళ్ళకి ఫొటోస్ తీసుకుంటున్నారు వీళ్ళ ఆరుగురిని కూడా, చిన్నప్పుడు చూసామని చెప్పేసి మంచి నవ్వుకున్నాం ఆ రోజు. వెంటనే వదిన వెళ్ళి శారీ మార్చుకొని డ్రెస్ వేసుకొని వచ్చి ఆర్నమెంట్స్ పిన్ని వాళ్ళ ఇంట్లో తీస్తుంది అనమాట. చెప్పాను కదా పిన్ని వాళ్ళ ఇల్లు పక్క పక్కనే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అని. సో అతను వెళ్ళిపోయాక అతను చాలా అప్పటికి ఇప్పటికి అలాగే ఉన్నారు. వీళ్ళు ఎంత హ్యాపీ అయ్యి ఫోటో తీసుకున్నారో, మీ ఆరుగురిని చూసి చాలా రోజులైంది, నేను చాలా రోజుల తర్వాత తీసుకున్నానని. ఫైనల్లీ మా సిస్టర్స్ అందరం ఎంత బాగా ఫొటోస్ దిగారో, బట్ నేను లేనని మిస్ అయ్యాను. నా కోసం బయటకు వచ్చి కూడా ఫొటోస్ తీసుకున్నారు అందరూ కూడా. మక్కలందరూ చెల్లికైతే బేబీ బంప్తో ఎలా అయితే ఫొటోస్ తీసుకున్నారో సో అలాగే తీసుకున్నారు. యాక్చువల్లీ నాకు వెనకనైతే ప్రతి ఫోటోకి యాడ్ చేయిస్తానని చెప్పేసి చెప్పారు, ఇక్కడ మా చెల్లి వస్తుంది అని. సో ఇక్కడైతే మా వదినికి మా సిస్టర్కి అయితే మేము అక్క చెల్లెలు అందరూ ఎలా స్వీట్ పట్టుకెళ్ళామో సో అలాగే వదినకు కూడా పట్టుకొని వెళ్తున్నాము. స్వీట్స్ అంటే స్వీట్ ఒకటే కాదు, హాట్ ఐటమ్స్ తను ఏది తింటుందో ఇష్టంగా అవి కూడా తీసుకొని వెళ్తున్నాం. ప్రతి దానికి కూడా మా మమ్మీ వాళ్ళైతే ఎలా ఉంటారో, మేము ఆడపిల్లలమి 8 మంది, మగపిల్ల మనవరాళ్ళవి మా అమ్మమ్మకి 8 మంది, మనవళ్ళు 6 అనమాట. సో మేము అందరూ కూడా మంచి అండర్స్టాండింగ్తో అయితే ఉంటాం. మనవలతో పాటు వాళ్ళ పిల్లలు, వాళ్ళ ముని మనవలు, చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట అమ్మమ్మ సైడు. సో మా అక్క చెల్లెలు ఫస్ట్ మా పెద్దక్కే ఉంటారు ప్రతిదానికైనా. తర్వాత మేము అందరం ఆర్డర్లో అయితే ఎప్పుడు వెళ్తూ ఉంటాము.
హాయ్ ఫ్రెండ్స్, మా మరదలు స్వీట్ పట్టుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే మా మేనగోడలకి మా అక్క వడ్డిస్తుంటే మా మేనగోడలకి మీరు వడ్డించొద్దని మా చిన్నమామ పెద్దమామ కలిపి మాకు దగ్గరుండి వడ్డించారనమాట. అసలు మేము 8 మందే వస్తే ఇంటికి వెళ్ళి పిల్లలు కూడా తీసుకొని వచ్చేసారనమాట. లంచ్ వద్దన్న లంచ్ ప్రిపేర్ చేయించింది మా అమ్మమ్మ. సో మా అక్క చాలా బాగా వండారనమాట.
Sweet corn biryani, sweets, hots చాలా బాగా పెట్టారు. మా అందరికీ పట్టి మా చిన్నమామ టీవీ చూస్తున్నారు. మాతో పాటే మా అన్నయ్య కూడా వచ్చేసారనమాట. మన శాలరీలు కిందన కూర్చోలేమని మనకి పీట కూడా అరేంజ్ చేశారు. సో అందరిమీ కూడా చాలా నీట్గా క్వాంటిటీ తక్కువ వేసుకున్నా చాలా తృప్తిగా అయితే తిన్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అందరి పిల్లలు కూడా, పడుకున్న పిల్లలు కూడా లేపి తీసుకొస్తారు. వాళ్ళు వదిలేసి వచ్చామని ఒప్పుకోలేదు అస్సలు. వీళ్ళు ఆల్రెడీ తెలుసు కదా, మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య మావయ్య అంటే మా చింతాతి వాళ్ళ పెద్ద అబ్బాయి వాళ్ళ కోడలు అనమాట. సో ఫైనల్లీ మన ఫుడ్ అయితే అయిపోయింది. నిజంగా ఆ రోజు చాలా హ్యాపీ. ఎందుకంటే నేను దుబాయ్ ఇంకో 3 డేస్లో అయితే వెళ్ళిపోతున్నాను. తర్వాత ఇద్దాం అనుకున్నారు, మళ్ళీ నేను లేకుండా బాగోదని చెప్పేసి మేము స్వీట్ అయితే ఇస్తాం. అందరూ దగ్గరుండి చాలా బాగా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. అక్కలు అందరూ కూడా హ్యాపీగా వెళ్ళి ఇద్దరుగా వెళ్ళి ముగ్గురుగా రాని. ఫైనల్లీ నేనైతే ఇప్పుడు దుబాయ్లో ఉన్నాను. నెక్స్ట్ నుంచి దుబాయ్ బ్లాగ్స్ అన్నీ వస్తాయి. మీరు కంటిన్యూస్గా ఎంజాయ్ చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే బెల్ ఐకాన్ టంగ టంగమని కొట్టండి. ఎందుకంటే నేను ఇలా నోటిఫికేషన్ పెట్టగలే, నేను ఇలా వీడియో పెట్టగలే, మీకు ఇలా నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో నా ఛానల్ కోసం మీరు అస్సలు మర్చిపోకండి. మీరు కొట్టే ఒక లైక్కి నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. Do like, share, subscribe. Bye.